ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, పినపాక నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు రేగా కాంతారావు ఆదేశాల మేరకు బూర్గంపాడు మండల బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బూర్గంపాడు మండల వ్యవసాయ అధికార కార్యాలయం నందు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్న తీవ్ర యూరియా కొరత వలన రైతులు సకాలంలో యూరియా అందక వేసిన పంటలు దెబ్బతింటున్నాయని, రైతులు పక్షపాతి అని చెప్పుకునే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి విఫలమైందని, రైతులకు సకాలంలో యూరియా అందించాలని బిఆర్ఎస్ పార్టీ తరపున వ్యవసాయ అధికారి వినతి పత్రం అందజేయడం జరిగింది.
సకాలంలో యూరియా, రైతులకు సకాలంలో యూరియా.
వాయిస్.
ఈ రోజున
సార్ ఎందుకు లేదు సార్?
సార్ వాయిస్ కూడా ఇస్తారుగా కాదుగా, మీరు మాట్లాడండి ముందు. ఈ రోజున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, పినపాక శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు రేగా కాంతారావు గారి ఆదేశాల మేరకు మరి అగ్రికల్చర్ ఆఫీసు ముందు నిరసన తెలియజేసి సకాలంలో రైతులకి యూరియా కూడా సప్లై చేయలేని ఈ శాతకాని ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తూ ఇప్పటికైనా మొద్దు నిద్ర వీడి కేంద్రం సప్లై సప్లై చేయట్లేదు, కేంద్రం మీద నెపం వేయటం, లేకపోతే కేంద్రం వాళ్ళు రాష్ట్రం వాళ్ళ మీద నెపం వేసుకుంటూ తెలంగాణ రైతాంగాన్ని ఆగం చేసే కార్యక్రమాన్ని స్వస్తి చెప్పి ఇప్పటికైనా రైతులకి సకాలంలో యూరియా అందించి రైతులను ఆదుకోవాలని కోరుకుంటూ ఈ నిరసన కార్యక్రమానికి వచ్చిన
తెలంగాణ గవర్నమెంట్ ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలలు కావస్తున్నా కానీ ఈ సంవత్సరం వర్షాకాలం ప్రారంభమై ఇప్పటికీ మూడు నెలలు దాటిన తర్వాత రైతులందరూ కూడా రాష్ట్రంలో వరి, మిర్చి, పత్తి, మొక్కజొన్న పంటలేసి ఎరువుల కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఏ రైతుకు కూడా ఒక బస్తాగా మించి ఎరువులు దొరకనటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు హామీలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం లాగా రైతులందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పారు. ఉమ్మడి జిల్లా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని మళ్లీ పునరావృతం చేసినట్టు తీసుకొచ్చారు. ఆనాడు రైతులు ఎరువుల కోసం ఏ విధంగా అవస్థలు పడి క్యూ లైన్లో ఉండి మొత్తం దాని ఎరువుల కోసం ఎంత కష్టాలు పడ్డారో చూసి తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఆ పదేళ్లలో ఏ ఒక్క సంవత్సరం కూడా రైతులు ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఎరువుల్ని సకాలంలో ముందుగానే వారికి కావాల్సిన దానికంటే ముందుగానే ఇతర రాష్ట్రాల నుంచి వేరే దగ్గర మన కేంద్రంతో మాట్లాడి పక్క రాష్ట్రంలో వాళ్ళు సహాయం తీసుకొని కూడా ఎన్నో టన్నులతో రైళ్ళలో కూడా రైళ్ళు నుంచి తీసుకొచ్చి ప్రతి మండల కేంద్రానికి లారీలతో తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. పదేళ్లలో ఎక్కడా కూడా రైతుకి ఎక్కడ ఇబ్బంది కలిగినటువంటి పరిస్థితి. కానీ ఈ గవర్నమెంట్ రైతులకి ఇప్పటివరకు కూడా ఒక్క బస్తా కూడా ఇచ్చినటువంటి పాపాన పోలేదు. రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నప్పటికీ ఆ వచ్చినటువంటి మండలానికి అరాకొర వచ్చినటువంటి ఈ ఎరువులు కూడా పక్కదారి బట్టి దొడ్డిదారిన ఎవరైతే వారి బ్లాక్ మార్కెట్కి తరలి.